హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ life of godavari అండి. ఈరోజు మనం వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా attili మండలానికి చెందిన paluru అనే ఒక గ్రామానికి వచ్చామండి. మనం ఈ paluru అనే గ్రామం రావడానికి ముఖ్య కారణం వచ్చేసండి, మన చుట్టుపక్కల గ్రామాల్లో ఎద్దు బొమ్మలు తయారు చేసే ఏకైక గ్రామం అండి paluru. చూస్తున్నారు కదా, ఇవి బొమ్మలా లేదంటే నిజమైన ఎద్దులా అన్నట్టు ఉంటాయండి. చాలా రియలిస్టిక్గా ఉన్నాయి మొత్తం. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయని. ఇలా చూస్తున్నారు కదా, చిన్న ఎద్దు బొమ్మ కాడ నుంచి పెద్ద సైజు ఎద్దు బొమ్మల వరకు ఉంటాయండి ఇక్కడ మొత్తం. అంటే మనకి ఎలా కనిపిస్తాయండి, ఇది ఒరిజినల్ అన్నట్టు ఉంటుంది. మీలో చాలామంది గుర్తుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎక్కువగా పొలం పనులు, చేలు అయ్యి దున్నడానికి కానీ, మనం ఈ ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళటానికి ఎద్దుల బళ్ళు, ఆ విధంగా చాలా విధాలుగా ఉపయోగించుకునేవాళ్ళమండి ఎద్దుల బండ్లని. ఎందుకంటే ఈ ఎద్దుల్ని మన ఫ్యామిలీలో ఒకటి కింద భావించేవాళ్ళం అనమాట ఎక్కువగానే. చాలా మటుకి ఇలాగ ఎద్దుల బండ్లు, ఇలాగ ఈ నాగరికత అనేది అంతరించిపోతుందండి. ఆ నాగరికతను నిలబెడటానికి ఈ పాలూరులో శంకర్ గారు అని ఒక ఆయన ఇలాగ ఎద్దు బొమ్మలు అయితే తయారు చేస్తున్నారనమాట. ఇప్పుడు వీటి కాస్ట్ ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా తెలుసుకుందామండి మనం. వీటి సైజు ఎలా తయారు చేస్తారు ఇవన్నీ తెలుసుకుందాం. వీటితో పాటు ఎద్దుల బళ్ళు కూడా ఉంటాయండి, చెక్క బళ్ళు, అవి కూడా చూపిస్తాను మీకు. ఇలా చూస్తున్నారు కదండి, చిన్న సైజు నుంచి కూడా ఉన్నాయండి eddulu. ఇదండి, ఇది చిన్న సైజు, దీనికి మించి ఇది ఒక సైజు అనమాట. నెక్స్ట్ సైజు, అలాగే అది పెద్దది సైజు. ఇవి సైజులు ఏంటనేవి కూడా తెలుసుకుందామండి మనం. ఇలా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. అలాగే మనకి ఎద్దుల బళ్ళు కూడా ఉంటున్నాయండి ఇక్కడ. చూస్తున్నారు కదా, అంటే మనం ఎక్కువగా టీపాయిల మీద ఇవి పెట్టుకుంటున్నాం కదండి హాల్లో, ఇలాగా చాలా బాగుంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా హాల్లోని. ఇవి వచ్చేసి పెద్దవండి, అంటే సైజు బట్టి. దీని మీద చిన్న సైజు అనమాట అండి ఇది.
ఇప్పుడు పాలూరులో అయితే ఉన్నామండి మనం. సార్, ఇది మీ పేరు?
నా పేరు కృష్ణ అండి.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి మీరు ఈ బొమ్మలు తయారు అవి?
సార్ మనం 12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఈ బొమ్మలు.
12 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. మనకి ఇక్కడ ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఉంటాయండి ఎద్దు బొమ్మలు?
మన దగ్గర 4 ఇంచెస్ నుంచి సార్, ఈ 4 ఇంచెస్ నుంచి మనం కింద చూసే కదండి, 6 ఫీట్ వరకు మన దగ్గర రెడీగా ఉంటాయండి.
ఇది 4 ఇంచెస్ అండి. ఓకే, పెద్ద బొమ్మలు 6 ఫీట్ వరకు అండి.
అవును సార్.
ఇది సైజు ఎంతండి? ఇది
ఇది మనకి పీస్ వచ్చి 500 అండి. ఇది 500 అండి.
500 అండి. సైజ్ అండి?
సైజ్ వచ్చి 4.5 అండి. మెడ దగ్గరికి 4.5 వస్తుంది అంటండి.
ఓకే అండి. ఓకే.
కొమ్ము దగ్గరికి వచ్చి 5 ఇంచెస్ వస్తుందండి. దీని తర్వాత సైజ్ వచ్చి 6 ఇంచెస్ ఉన్నదండి.
6 ఇంచెస్ అండి.
అది వచ్చి 600 అండి పీస్ వచ్చి.
ఓకే.
దాని తర్వాత మీకు అందులో రైతులు కూడా ఉన్నాయండి. దీనికి తగ్గ రైతు అయితే 150 రూపాయలు ఉందండి.
ఓకే.
తర్వాత 350 ఉందండి. ఇందులో రకాల క్వాలిటీని బట్టి ఉంటాయండి.
క్వాలిటీ బట్టి ఉంటుందండి.
అవునండి. దీని తర్వాత డైరెక్ట్గా 1 ఫీట్ ఉందండి.
1 ఫీట్.
1 ఫీట్ అంటే ఈ సార్, ఇది 1 ఫీట్ సార్.
ఇది 1 ఫీట్ అండి.
ఇది మీకు అవి టీపీలకి వాడతారండి.
ఓకే. టీ పైలకండి హాల్లో అయ్యి.
అవును సార్. ఇవి అయితే కనుక గిఫ్ట్ సోయింగ్ ఇప్పుడు మీకు కబోర్డ్లో పెట్టుకుంటారు కదండి, దానికి ఎద్దుల బండికి సంబంధించి ఎద్దు సార్ ఇవి.
అవునండి, అవును. ఓకే.
ఇవి అయితే గిఫ్ట్ ఐటమ్స్ అండి.
గిఫ్ట్ ఐటమ్స్ అండి.
గిఫ్ట్ ఐటమ్స్ సంబంధించి ఎద్దుల బండ్లు అండి. ఈ ఎద్దుల బండ్లకు సంబంధించి 6,000 నుంచి ఉందండి. ఇది క్వాలిటీని 5,000 ఉంది, 6,000 ఉంది.
ఓకే.
దాని యొక్క ప్రీమియం క్వాలిటీని బట్టి మనం ప్రైజులు అనేవి ఎక్కువ తక్కువలో ఉంటాయండి.
డిజైన్ చేస్తారు. ఓకే అండి.
ఇదైతే 2,500 నుంచి 3,500 మధ్యలో ఉన్నాయండి.
ఓకే అండి.
అది కూడా క్వాలిటీని బట్టి బండ్లు అండి, ఎద్దులు కాదు.
ఓకే.
అక్కడ ఎద్దుల బండ్లు కింద మీరు చూసారు కదా, ఈ చిన్న బండ్లు ఉన్నాయండి.
అవునండి, అవును. ఎద్దుల బళ్ళు అంటే ఇప్పుడు మనకి ఏంటంటే సెట్ పరంగా అంటున్నారు మీరు.
సెట్ ప్రకారం అయితే
అంటే ఈ ఇప్పుడు మనం ఈ సైజులో తీసుకున్నాం అనుకోండి, ఇవి రెండు వస్తాయండి సెట్.
అవును సార్. అవును సార్.
మళ్ళీ ఎద్దుల బండి వస్తుంది.
అవునండి.
అది టోటల్ ఇది స్టార్టింగ్ నుంచి 5,000 కాడి నుంచి ఉందండి ఇది.
ఇది స్టార్టింగ్ వచ్చి 3,500 ఉందండి, 3,000 ఉందండి, 2,500 ఉందండి.
ఇది ఓకే అండి.
అంటే మన దగ్గర క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేవి మార్పులే ఉన్నాయి సార్.
ఓకే ఓకే. ప్రైజెస్ అన్నీ ఉంటాయి. ఓకే అండి. ఓకే.
అలాగే ఇది 6 ఇంచెస్ అండి. ఇది మనకి జత వచ్చి 1,200 అండి.
జత వచ్చి 1,200.
జత వచ్చి 1,200. దీని రైతు వచ్చి 350 రూపాయలు ఉంది. దీని రైతు వచ్చి 150 రూపాయలు ఉంది. ఈ యొక్క ఎద్దుల బండి అయితే కనుక 5,000 ఉందండి.
బండి ఏంటంటే బండి టేక్తో చేస్తారేంటండి?
టేక్ అండి 5,000 ఉందండి.
ఫుల్ టేక్ అండి.
అవునండి.
ఓకే. అందుకోసం మనకి బండి రేట్ ఎక్కువ.
బస్తా టేక్, మనం వాడే టేక్ మొత్తం బస్తా టేక్ అండి. పాత టేక్ వాడతాం.
ఓకే అండి. ఓకే. ఆహా!
సో పాత టేక్ వలన కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది.
పెరుగుతుందండి. ఓకే.
అవునండి.
మనకి మీరు ఓన్లీ ఎద్దు బండ్లే ఎద్దులే తయారు చేస్తారా? లేదంటే మనిషి బొమ్మలు కానీ లేదంటే చేపలు ఇలాంటివి ఏమైనా వేరే కూడా చేస్తారా?
అవును సార్. అంటే మన దగ్గర ఇయే కదండి. మా బ్రదర్ స్కల్ప్చర్ ఆర్టిస్ట్ అండి, మా అన్నయ్య అండి.
ఓకే. ఓకే.
ఆయన మీరు ఏదైనా రూపం ఇస్తే ఆ రూపం తగ్గ తయారు చేస్తాను. ఇప్పుడు లైక్ ఇప్పుడు మీకు ఓ గాడిద బొమ్మ కావాలనుకోండి, అలాగా అమ్మవారి వాహనం అండి, అలా గాడిద రూపం కానీ, లేదంటే గుర్రం బొమ్మ ఇస్తే గుర్రం రూపం.
ఓకే అండి. ఆహా! హుహు.
మనం 6 ఫీట్ గుర్రం బొమ్మ చేసేవాడిని.
ఆ!
వేణుస్వామి గారు ఉన్నారు కదా, జాతకాలు చెప్తాడు, ఆయనకి గుర్రం బొమ్మ చేసాము.
ఓకే అండి.
అలాగా మనకి శివుడి విగ్రహాలు కానీ, దేవుడి విగ్రహాలు కానీ, ఉత్సవ విగ్రహాలు కానీ, మనిషి బొమ్మలు కానీ, బస్ట్ సైజు కానీ.
హుహు. ఓకే.
మీకు ఇప్పుడు కొత్తగా ఒకటి స్టార్ట్ అయిందండి, రిటర్న్ గిఫ్ట్స్ అని.
రిటర్న్ గిఫ్ట్స్ అండి. ఓకే.
చిన్న చిన్ని అమ్మాయి బొమ్మలు శారీ ఫంక్షన్లో 1 ఫీట్ సైజ్ వరకు ఉంటాయండి.
అమ్మాయి బొమ్మలా? ఆహా! ఓకే.
ఆ సైజు తయారు చేసి అవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇస్తామండి.
అవి కూడా ఇస్తారండి.
అవి స్టార్టింగ్ 1200 నుంచి ఉన్నాయండి పీస్ వచ్చి.
ఓకే. ఓకే. అవి కూడా.
అండ్ క్వాంటిటీని బట్టి ఉంటుంది సార్, 300 క్వాంటిటీ, 500 క్వాంటిటీ అలా ఉంటుంది సార్.
హుహు. ఇది కలర్ ఏమన్నా పోతుందంటారు ఇది?
సార్ మా ఈ పెయింట్లు వచ్చి ఆస్పా పెయింట్లు సార్. కారు మనకి కారు పెయింట్లు వాడతాం కదండి, ఆ కారు పెయింట్లు వాడతాం.
పసుపు పెయింట్. ఓకే అండి. ఓకే.
మీకు ఇంచుమించు లైఫ్ ఉంటుందండి.
ఆహా! ఓకే.
ఇండోర్లో పెడితే, అవుట్డోర్లో పెడితే 6 ఇయర్స్ లైఫ్ ఉంటుందండి.
లైఫ్ ఉంటుంది.
మీకు తర్వాత మీరు పెయింట్ వేసుకోవచ్చు, ఏం అవ్వదండి.
వాటర్లో పెడితే ఏమన్నా ఒకసారి చూపిస్తారా?
మీకు చూపిస్తాను చూడండి. 4 ఇంచెస్ ఫుల్ కదండి, మనకి ఇవన్నీ వాటర్ ప్రూఫ్ అండి.
వాటర్ ప్రూఫ్ అండి.
మనం కడిగేసుకోవచ్చు. దుమ్ము డస్ట్ పడింది కదా ఇందాకని, మనం ఇలా కడిగేసుకొని మళ్ళీ మనం క్లీన్గా మనం ఎండబెట్టేసుకోవచ్చు.
ఓకే అండి. ఓకే.
మీరు ఎండబెట్టేసుకుంటే ఎండకు కూడా ఏమవుతుంది అది.
ఎండబెట్టేసుకోవచ్చా? ఆహా!
మీకు ఇదన్నా 6 ఫీట్ అని ఒరిజినల్ సైజ్ వరకు అండి. మీరు షాంపూతో వాటర్తో కడిగేసుకోవచ్చు,
ఆ! ఓకే. ఏమవ్వండి?
ఏమవ్వదండి.
ఓకే.
ఎండకి అయినా వానకైనా ఏమవ్వండి.
హుహు.
100 ఇయర్స్ మొత్తం 100 కేజీలు కాస్తుందండి ఇది.
100 కేజీల వరకు ఏమవుదండి బరువు?
ఏం కాదండి.
అంటే చిన్న బొమ్మ అయినా కూడా అంత వెయిట్ కాస్తుంది అనమాట.
అవునండి, అంత స్ట్రాంగ్ ఉంటుంది.
చాలా వెయిట్ అయితే కాస్తుందండి, చూస్తున్నారు కదా,
మీకు బయట ఉన్న 4 ఫీట్ కానీ 6 ఫీట్ కానీ అయితే ఒక ముగ్గురు మనుషులు కూర్చోవచ్చండి.
ముగ్గురు మనుషులు.
అమలాపురం రాధమ్మ గారు అని ఒక ఆయన కూడా చేయించుకున్నారండి.
హుహు.
ఇది అమ్మవారి కాలరాత్రి అమ్మవారికి వాహనం అండి. ఇది ఫైబర్ మ్యాటిక్ కోటింగ్ వస్తుంది, ఫైబర్లో వస్తుంది.
హుహు.
డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుందండి. మీ పడిపోయినా కానీ పగలడం కానీ చాలా స్ట్రాంగ్ అన్నమాట, స్ట్రాంగ్ మెటీరియల్ ఇది.
హ్మ్. ఓకే.
మీకు ఇది కస్టమ్ సైజ్ చేసాము. అంటే అడుగున్నరండి ఇది.
హుహు. హుహు.
అడుగున్నర వచ్చి కొత్తగా ఏ ఐటెం తయారు చేయాల్సిన మేము అడుగు వచ్చి 25,000 తీసుకుంటామండి.
ఓకే.
మీరు ఏ ఐటెం చెప్పినా చేస్తామండి. అదే బల్క్ ఆర్డర్ అనుకోండి తగ్గుద్దండి. ఈ ఎద్దులు వచ్చండి జత వచ్చి 4000 అండి.
ఓకే. ఇవి వచ్చేసి జత. ఓకే.
జత 4000 అండి. దీనికి తగ్గ ఎదురు బండి వచ్చి టీపై అండి.
టీ పైన 18,000 అండి.
టీపై వచ్చి 18,000 అండి.
ఓకే.
4 x 2 వస్తుందండి.
ఆహా!
4 అడుగులు పొడవు, 2 అడుగులు వెడల్పు అండి.
ఓకే అండి.
మీకు ఆ టీపైలో వచ్చి కింద చూపిస్తానండి. దాని ప్రైజెస్ గట్రా రివీల్ చేస్తాను.
ఎంత చూపిస్తారా? మీరు బొమ్మలు తయారు చేస్తారు కదండి, దీంతోటేనండి?
అవును సార్, దీన్ని సిరామిక్ క్లే అంటామండి మనం.
ఆహా!
ఈ మట్టితోని మనం ఈ మనకు కావాల్సిన బొమ్మని కావాల్సిన రూపంలో తయారు చేసుకోవచ్చండి.
దీంతోటి. ఓకే.
ఇప్పుడు దీన్ని ముక్క ముక్కల కింద ఈ పెద్ద ఈ టన్నుల లెక్క తెచ్చుకుంటాను మనం.
ఆహా!
ముక్క ముక్కల కింద చేసుకున్నాను.
హ్మ్.
తర్వాత దీన్ని నానబెడతామండి.
ఇదేంటండి మెటీరియల్?
ఇది మట్టి అండి, సిరామిక్ క్లే అంటారు దీన్ని.
ఓకే.
మీకు జాడీలు చేస్తారు ఐడియా ఉందండి?
జాడీలు. అవునండి. అవును.
ఇంచుమించు ఆ టైప్ ఆఫ్ మెటీరియల్ అండి ఇది.
మనకి ఇందాక చూపించిన క్లే అంతా కూడా ఇలా తీసుకొచ్చి నానబెట్టి తయారు చేస్తారేంటండి?
అవును సార్, ఇందాక తీసుకొచ్చిన మట్టి ఉంది కదండి, ఆ మట్టిని వాటర్ తీసుకొని ఇందులో నానబెడతామండి. ఇది మట్టిలో నానిపోద్దండి.
అలా నానిపోద్దండి.
ఓకే. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు బొమ్మ తయారు చేస్తారు.
మట్టి అయిపోయిన తర్వాత ఈ మట్టిని అక్కడ క్లే వర్క్ క్లే తీసుకున్నాం కదండి, నానిపోయిన మట్టి తీసుకొని ఇలా స్కెలిటన్ రూపంలో కట్టుకున్నాం మనం.
ఓకే. ఓకే.
6 ఫీట్ మనిషి అండి ఇది.
ఇలాగే. ఆ!
ఇలా స్కెలిటన్ చేసుకుని దీని మీద క్లే ఎక్కిస్తాం మనం.
క్లే ఎక్కిస్తారు.
క్లే ఎక్కించి మనకి ఏ రూపం అయితే కావాలో మనం ఒక రూపం ఫోటో తీసుకుంటామని, ఈ ఫోటో తగ్గ మనం బొమ్మ తయారు చేసాను కస్టమర్కి చూపిస్తాం.
ఆ! ఆ!
కస్టమర్ సాటిస్ఫై నాకు వచ్చింది మా నాన్నగారి బొమ్మలా అయిందని తర్వాత దాన్ని
ఓకే. హుహు.
ఇలా మనం పీఓపిలో మూస తయారు చేసుకుంటామండి.
ఇలాగా.
ఇలా పీఓలో మూస తయారు చేసుకుంటాం.
హుహు.
తయారు చేసుకున్న మూసని అప్పుడు మనం ఫైబర్లోకి మలుచుకొని మన అవుట్పుట్ని ఇస్తామండి వాళ్ళకి.
హ్మ్. ఓకే. అంటే సేమ్ మనం అక్కడ ఏదైతే మీరు స్కెలిటన్ మామూలు దాని మీద కొడతారో ఆ క్లే అంతా తీసుకొచ్చి దీని లోపల పెడతారు.
ఇందులో ముద్ర పడుతుంది. తర్వాత ఈ మెటీరియల్ అంతా వేస్ట్ అండి. ఇది మొత్తం బయట పడేయాల్సిందండి. దీనివల్ల యూజ్ ఉండదు.
ఇది వేస్ట్ అయిపోద్దండి ఇది.
ఇదంతా వేస్ట్ మెటీరియల్ అండి. ఇది కానీ మట్టి కానీ మొత్తం వేస్ట్ అయిపోద్ది మనకి.
మొత్తం వేస్ట్ అయిపోద్ది.
అవునండి.
మీకు కావాల్సిన మెటీరియల్.
మనకి అవుట్పుట్ ఏంటంటే ఫైబర్లో కావాలి. అవుట్పుట్ బయటకు వచ్చేదాకా మిగతా తయారు చేసిన పని అంతా వేస్ట్ అండి.
ఓకే.
ఇవి వచ్చి టీపాయలు అండి. 4x2 టీపాయలు కింద చెప్పాను కదా ఇందాక.
4x2 అండి ఇది.
ఇది 4x2 అండి. 4 అడుగులు పొడవండి, 2 అడుగులు వెడల్పు వస్తుందండి.
ఆ! ఓకే. ఆ!
ఇందులో గ్లాస్ అప్లై చేసుకోవాలండి. గ్లాస్ బుష్లు ఉన్నాయి కదండి, బుష్లు పెట్టేసుకుని ఇక్కడ పైన గ్లాస్ పెట్టుకుంటే టీపాయ్ అవుతుందండి.
ఓకే అండి. టీప్ ఎలా ఉంటుంది? ఓకే.
అవునండి. ఇది వచ్చి 18,000 అండి సెట్ అండి.
హుహు. సెట్.
దీని తర్వాత ఈ బండి అండి.
ఇదండి పడుతుంది?
ఇది వచ్చి 6,000 అండి సెట్ అండి. అడుగున్నర లెంత్, 9 అంగుళాల హైట్, 9 అంగుళాల విత్ అండి.
6,000. ఓకే అండి. ఓకే.
దాని తర్వాత చిన్న బండి అండి ఇది.
ఆహా!
ఇది వచ్చి 3,500 ఉందండి, 3,000 ఉందండి. అంటే బల్క్ ఆర్డర్ని బట్టి అండి 2,500 కూడా ఉందండి.
ఓకే.
క్వాంటిటీని బట్టి ప్రైస్ అనేది డిక్రీజ్ అవుతూ ఉంటుందండి.
హుహు. చాలా బాగుందండి. ఇంకా టీపాయిల కింద పనిచేస్తాయండి ఇవి.
ఈ షోకేస్ సార్.
ఈ షోకేస్ అండి ఇవి.
ఈ షోకేస్ మనకి కబోర్డ్లో పెట్టుకోవడానికి, గిఫ్టింగ్ పర్పస్, అవి గిఫ్ట్ పర్పస్కి ఎక్కువగా ఇచ్చుకుంటామండి.
కబోర్డ్లో పెట్టుకోవడానికి. ఓకే అండి. ఓకే. ఓకే.
ఇలా ఇవి గిఫ్ట్ పర్పస్ అండి.
ఇది గిఫ్ట్ పర్పస్ అండి. ఓకే. ఇది గిఫ్ట్ పర్పస్, అదేమో షోకేసు, అవేమో టీపాయిలు పెద్దవి.
అవును సార్.
ఓకే. 3 వేరియేషన్లు ఉన్నాయండి.
అవునండి.
చాలా బాగున్నాయండి eddulu ఇవి బండ్లు.
Thank you అండి.
మనం ఇప్పుడులో కూడా చూద్దామన్నా కూడా ఇక్కడ మనకి రియల్గా అంటే ఎద్దుల బండ్లు అంతరించిపోతున్నాయి కదా ఎక్కువ, ఇప్పుడు రావట్లేదు చూద్దామన్నా కూడా ఇక్కడ.
అవును సార్. యాక్చువల్లీ అదే కాన్సెప్ట్ ఎద్దులు అంతరించిపోతున్నాయి, వాటి యొక్క నమూనాగా చేద్దామని స్టార్ట్ చేసామండి.
ఓకే అండి.
ఇవి ఇంటి పైన ట్యాంకులు ఉంటాయి కదండి.
అవునండి. అవును.
ట్యాంక్ పైన ఇప్పుడు సిద్ధాంతాలు ఎప్పుడు ఇప్పుడు ఇంటి పైన పెట్టుకుంటే చేప మంచిదని ఎక్కువ సూచిస్తున్నారు అనమాట.
Water tank. ఓకే. ఆహా!
ట్యాంక్ పైన ఇది పెడతాం అన్నమాట. ఇప్పుడు మనం వీరవాసరం తులసి కన్వెన్షన్ ఉంది కదండి, ఇప్పుడు ఆయన చేయించుకున్నారండి.
ఆ! హుహు.
ఆయన మా పెద్దనాన్న అక్కడ ఉన్నారండి, ఆయనకు చేప అండి అది. ఇదేమో వీరవాసరం అండి.
ఓకే. చాలా మట్టుకు మనకి హంసలోటి ఒకటి చేయించుకుని ఉంటారు మనం.
హంసలు కూడా ఉన్నాయండి, అవి ఇంటికాడ ఉన్నాయండి వర్క్స్ అవన్నీ. అవి అవుట్పుట్ బయటకి ఇంకా రిలీజ్ చేయలేదు, అవి కూడా తొందరలో తీస్తాం.
హుహు. ఓకే. ఓకే. ఇవన్నీ కూడా తయారు చేస్తారు. మీరు ఏ విధంగా ఏం అడిగినా కూడా తయారు చేస్తారు అయితే.
కస్టమ్ సైజ్ అండి, కస్టమర్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి ఏదైనా తయారు చేస్తాం మనం.
ఏదైనా చేస్తారు. వాళ్ళ రిక్వైర్మెంట్ అంటే మెటీరియల్ కూడా వాళ్ళ రిక్వైర్మెంట్ అనమాట.
మెటీరియల్ కూడా మనం ఫైబర్లో చేస్తాం, మార్బుల్ చేస్తాం.
హుహు.
దాని బ్రాంజ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఇంకా స్టార్ట్ చేయలేదు.
దాన్ని బట్టి ఆ కాస్ట్ అనేది ఉంటుంది.
అవును సార్. మా తాతగారు అంతకుముందు పిల్ల వెంకటరావు గారండి.
ఆహా!
ఆయన ఇక్కడ ఉత్సవ విగ్రహాలు గట్టా తయారు చేసేవారండి. మా తాతగారి దగ్గర నుంచి మా అన్నయ్య నేర్చుకొని చిన్నప్పటి నుంచి ఇంక ఇదేనండి డ్రాయింగ్ గాని, ఇయి గాని, తర్వాత మళ్ళీ బొమ్మలు తయారు చేయడం గాని, అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలవరుచుకొని ఈ టైప్ ఆఫ్ ఎద్దుల్లోకి వచ్చేవాడిని.
ఓకే. ఆహా! హుహు.
మాకు ఇంత పేరు రావడానికి కారణం ఈ ఎద్దులేనండి.
ఇది.
ఈ ఎద్దులే మనకి ఇప్పుడు అంటారు కదా, ఒక వ్యవసాయం దున్నడానికి కష్టాన్ని ఇవే కదా మెయిన్ పిల్లర్స్.
ఆ! ఓకే. అంటే మనకి
అలాగ మా జీవనానికి మెయిన్ పిల్లర్స్ ఇయ్యేనండి.
ఓకే.
మా జీవితం మారడానికి ఎద్దులండి ముఖ్య కారణం.
ఆహా!
అంతే.
మనకి ఎద్దు బళ్ళు ఎందుకంటే మనకి వ్యవసాయం చేయాలన్నా కూడా అప్పట్లో ఎద్దు బళ్ళతోటే దున్నించేవారు.
అవును సార్.
అంటే
అవును సార్. ఇదివరకు ఎద్దులు టాటర్ లేనప్పుడల్లా ఎద్దుల బండ్లు ఎక్కువ దున్నుతూనే వెళ్ళేవారన్నమాట. పిల్లలు ఆళ్ళది ఎద్దు బండి ఆడుకోవడం, Sankranti టైంలో అందరూ ఎద్దుల బండి పోటీలు పెట్టుకోవడం ఇయన్నీ ఎక్కువగా ఉండేవి.
ఆ!
ఇప్పుడు లేవనట్లేదు, ఉన్నాయండి.
కానీ చాలా తగ్గిపోయినాయండి ఆల్మోస్ట్.
కానీ అవును సార్. తగ్గిపోయినాయి.
హ్మ్.
తగ్గిపోతే ఉన్న రైతులు కొంచెం మా పూర్వకాలంలో ఎద్దులు ఉండేవి, ఇలా ఉండేవి. ఈ రూపంలో నాకు కావాలి, మేము ఇంట్లో పెట్టుకోవాలనుకుంటున్నాం. మా తాతగారు మా మా ముత్తాత గారు ఎద్దులతో సావాసం చేశారు.
ఆహా!
సో, మాకు ఎద్దులు కావాలి, మేము ఇంట్లో పెట్టుకోవాలి. అది షోకేస్ ఒక్కొక్కరు చిన్న షోకేస్‌లో పెట్టుకుంటారు, టీపై పెట్టుకుంటారండి.
ఓకే. ఆ! గిఫ్ట్
ఇంకా ఫార్మ్ హౌస్‌కి గాని, రిసార్ట్స్ గాని ఇటువంటి పెద్ద పెద్దవి పెట్టుకుంటారండి.
ఓకే అండి. ఓకే.
వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఏరియాని బట్టి వాళ్ళు పెట్టుకుంటారండి అది.
ఏరియాని బట్టి వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ ఇష్టాన్ని బట్టి. ఓకే అండి.
అంతేనండి.
అదే రీసెంట్‌గా ఢిల్లీ కూడా పంపారంటున్నారు నరేంద్ర మోడీ గారి దగ్గరికి.
అవునండి. మొన్న సంక్రాంతికి ఆర్డరొచ్చిందండి ఢిల్లీ.
ఆహా!
ప్రగతి భవన్‌లో పెట్టారండి ఇది.
ఓకే.
కిషన్ రెడ్డి గారు మొన్న Sankranti రిప్రజెంటేషన్‌కి చేశారు కదండీ!
ఆయ్.
అప్పుడు ఈ ఈ మన ఎద్దులనేవి ఆర్డర్ ఇచ్చారండి. ఎద్దులు, ఎద్దుల బండ్లు ఇక్కడ నుంచి తయారు చేసి పంపించామండి ఢిల్లీ.
హుహు.
చాలా బాగా నచ్చినాయి అక్కడి నుంచి.
నచ్చినాయండి.
2, 3 ఆర్డర్‌లు కూడా వచ్చినాయండి మనకి నచ్చి.
ఓకే. అయితే మనం రాష్ట్రం నలుమూలలు ఎక్కడికైనా కూడా మీరు పంపిస్తారండి ఇవి?
పంపిస్తాను. ఆల్ ఓవర్ ఇండియా అండి. యూఎస్‌ఏ కూడా పంపించామండి.
ఆల్ ఓవర్ ఇండియా.
యూఎస్‌ఏ, యూకే అవి కూడా పంపిస్తామండి.
అబ్బా!
మన డీటీడీసీ కొరియర్ ఉంది.
ఆహా!
ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తాం.
ఓకే.
అవసరం వస్తే యూకే, యూఎస్‌ఏ కూడా పంపిస్తాం.
హ్మ్. ఓకే.